బాగుందమ్మా. తెలుగు బాగుంది, ఇంగ్లీష్ బాగుంది, మ్యాథ్స్ ఓకే, అంతా బాగుంది. అవును Visharadha, ఇలా అంబెడ్కర్ గారి జయంతి కదా, మరి ఆయన గురించి ఒక వీడియో చేసి YouTube లో పెట్టుకోవచ్చు కదా నువ్వైనా సరే.
హ్మ్. అవును. ఏమో నాకు అంత ఇంట్రెస్ట్ అనిపించట్లేదు.
ఎందుకు?
ఇప్పుడు ప్రెజెంట్ యువత ఉందా? వాళ్ళు ఇంత కష్టపడి రాత్రనక పగలనక చదివి కష్టపడి మెరిట్లో కూడా పాస్ అయ్యి లాస్ట్లో రిజర్వేషన్స్ వల్ల ఉద్యోగం రాకపోతే కొందరు చాలామంది సూసైడ్ చేసుకుంటారు తెలుసా?
ఆ, ఉంది. ఉమ్, ఉమ్, ఉమ్.
అసలు మన ఈ రాజ్యాంగంలో నుంచి రిజర్వేషన్ అనే మాటనే తీసేయాలి.
ఎవరు తీసేయాలి?
ప్రెజెంట్ ప్రభుత్వం తీసేయాలి.
మరి దానికి అంబెడ్కర్ గారికి సంబంధం ఏముంది?
ఇంకెవరు తీసేస్తారు? మరి రాజ్యాంగంలో మొదట రిజర్వేషన్స్ చేసిందే మన Constitution of India బుక్ నుంచి కదా తీసుకుంది.
నీకు ఒక విషయం తెలిసిన?
చెప్పు.
ఫస్ట్ ఇటు చూడు, ఫస్ట్ తెలుసుకోవాల్సింది తెలుసా, రాజ్యాంగం రాసింది దాదాపుగా ఒక 280 మంది ఉన్నారు, 280 మెంబర్స్.
అవును. అవును.
సో మీరు అందరు కలిసి పాయింట్ ఒక్కనే అంబెడ్కర్ గారిని ఒక్కనే అనకూడదు,
హెడ్ ఇప్పుడు ఇంత పెద్ద దేశంలో హెడ్‌నే కదా ఎవరైనా మాటలనేది.
రైట్? ఇప్పుడు నీకు ఒక విషయం తెలుసా? పరువు హత్యలు జరుగుతున్నాయి కదా మన ఊళ్ళో.
అవును.
ఎందుకు జరుగుతున్నాయి?
జరుగుతున్నాయి. కాస్ట్ వల్ల.
దేని ఎందుకు జరుగుతున్నాయి? క్యాస్ట్, రైట్?
ఎక్కువ కాస్ట్, తక్కువ కాస్ట్ అని భేదం చూపించడం వల్ల.
ఎగ్జాక్ట్లీ Visharadha. ఇప్పటికీ స్టిల్ ఈ కాలంలో కూడా కుల పిచ్చోళ్ళు ఉన్నారంటే ఆ కాలంలో కులం అర్థమైందా ఎంత ప్రమాదకరమైన స్థితిలో ఉందో ఒకసారి అర్థం చేసుకో. అంటే ఒక వర్గం వారిని ఆ కాలంలో ఎంత చిన్న చూపు చూసారో ఒకసారి అర్థం చేసుకో. ఆయన పోరాడింది విని విని ఆయన ఎందుకు పోరాడాడు తెలుసా? ఒక సమానత్వం కోసం పోరాడాడు. వీళ్ళని ఎందుకు మీరు చిన్న చూపు చూస్తున్నారు అని చెప్పేసి విని
కానీ ఇప్పుడు చూడట్లేదు కదా! ఇక్కడ నువ్వు ఇప్పుడు ఏ ప్రభుత్వ ఉద్యోగాలు చూసుకున్నా మొదట కనిపించేదే వాళ్ళు కదా!
నేను చెప్తాను. ఇప్పుడే ఇట్లా ఉంది, అప్పట్లో ఇంకెంత ఘోరంగా ఉండేదో పరిస్థితి అని ఒకసారి అర్థం చేసుకుని, వీళ్ళని ఎంత చిన్న చూపు చూస్తున్నారు కాబట్టి అని చెప్పేసి వాళ్ళకి ఒక రిజర్వేషన్ అనే అవకాశం అనేది ఆయన కల్పించిండు. అది కూడా ఏంటంటే ఒక టైం పీరియడ్ ఉంది, ఈ టైం వరకు అని చెప్పేసి కూడా చెప్పిండు. అంటే నిజం అబద్ధమో తెలియదు కానీ ఒక గిరిజన మహిళ అర్థమైందా దేశానికి రాష్ట్రపతి అయినప్పుడు ఈ రిజర్వేషన్ అనేది ఎత్తేయండి అని చెప్పేసి కూడా ఒక రాజ్యాంగంలో ఉందని చెప్పేసి నేను మొన్న ఒక ఆర్టికల్లో చదివినా నేను. ఇప్పుడు నువ్వు అక్కడే కదా వర్క్ చేస్తుంది, అక్కడే కదా. ఇప్పుడు మీ ప్రెసిడెంట్ ఎవరు?
Honourable president of India Draupadi Murmu గారు.
అవునా కదా? కదా మరి ఇప్పుడు యాక్చువల్గా రిజర్వేషన్స్ అన్ని తీసేసేయాలి ఇప్పుడు మరి.
అవును. తీసేయాలి.
తీసేయాలి, తీసేస్తున్నారా? అంతే, దానికి అంబెడ్కర్ గారికి సంబంధం ఏముంది ఆయన? ఇంకా నీకు ఒక విషయం తెలుసా? ఆయన ఒక హిందూ, అంటే ఇది మాట్లాడకూడదు, ఆయన ఒక హిందూ కాకపోతే ఒక వర్గం కోసం పోరాడింది కాబట్టి వాళ్ళందరూ కలిసి మావాడు అని చెప్పేసి ఆయన దేవుళ్ళు చేసి వాళ్ళు చేసుకుంటున్నారు. ఎందుకంటే ఆయన అంటూ లేకపోతే వాళ్ళని ఇంకా తొక్కేటోళ్ళు, కింద తొక్కేటోళ్ళు అసలు.
అవును. దానికి నేను తప్పు పట్టడం లేదు. కరెక్టే. అప్పుడు చాలామంది చిన్న చూపు చూసారు. కరెక్టే. అప్పుడు వాళ్ళని పైకి తేవాలనే ఉద్దేశంతోని రిజర్వేషన్స్ ఇచ్చారు.
అసలు అప్పుడు దాకా ఎందుకు, అసలు అప్పుడు దాకా ఎందుకే, ఎందుకు లేదు?
కానీ ఇప్పుడు పరిస్థితి అలా లేదు కదా!
నిన్న మొన్న ఒక పరువు హత్య జరిగితే ఓ బాబాయ్ మరి తక్కువ కులం ఎక్కువ కులం అని చెప్పేసి కస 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 అని పొడిచేసిందంట. ఇప్పుడే ఎంత ఉంటే అప్పట్లో ఎంత ఉండాలి?
అప్పట్లో ఇంకా ఘోరంగా ఉండేరా. వెళ్ళి మన తాత ముత్తాతలను అడుగు ఒకసారి, అర్థమైందా? అసలు ఆ వర్గాన్ని అసలు పైకి ఎదగనీలే, వాళ్ళని తొక్కేశారు. ఒక అంటరాని వ్యక్తులు చూసినట్టు చూసారు. వాళ్ళకి ఏదో రోగాలు ఉన్నాయి ఏమన్నా చూసారు. వాళ్ళ కోసం అంబెడ్కర్ గారు పోరాడి, అర్థమైందా? సో వాళ్ళకంటూ ఒక అవకాశం కల్పించాలని చెప్పేసి.
అసలు నా దృష్టిలో అప్పుడు కాదు, ఇప్పుడు కూడా ఒక పెద్ద సమస్య. రిజర్వేషన్ అనేది పెద్ద సమస్య. రిజర్వేషన్ అనే కాన్సెప్ట్ అసలు మనకి తీసివేసేయాలి. అలాగనే జెంట్స్, లేడీస్, కాస్ట్ రిజర్వేషన్స్, ఈ రిజర్వేషన్స్ ఎక్కడ కూడా పెట్టకూడదు. ఎవరు మెరిట్లో పాస్ అయితే వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలి, అంతే.
ఓకే, అందువల్ల నువ్వు వీడియో చేయలేదన్నమాట అయితే.
అవును.
కానీ దీనికి అంబెడ్కర్ ఇప్పుడు తీసేయాలంటే ఎవరు తీసేయాలి అది?
ప్రభుత్వం.
మరి దానికి అంబెడ్కర్ గారు ఏం చేయలేడు ఇక. ఆయన లేడికి ఇప్పుడు తీసేయనీకి. ఆయన కనుక ఇప్పుడు ఉన్నాడు అనుకో, ఇప్పుడున్న సిచ్యువేషన్ పరిస్థితులను బట్టేసి ఆ రిజర్వేషన్ ఇప్పుడు కాదు ఎప్పుడో తీసేసేటోడు ఇప్పుడు.
అట్లీస్ట్ ఇప్పుడున్న ప్రభుత్వమైనా దాని రిజర్వేషన్ అనేది ఒక పెద్ద సమస్యగా పరిగణనలో తీసుకొని దాని గురించి పోరాటం చేయాలి.
ఇప్పుడు రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళకి అనుకూలంగా కొన్ని కొన్ని పెట్టుకుంటున్నారు. ఎక్కడ దాకా ఎందుకు, మొన్న మిడ్ నైట్ వెళ్ళి ఎందుకు అడవులని చెట్లు నరికాల్సినంత అవసరం ఎందుకు వచ్చింది? డే టైంలో వెళ్ళొచ్చు కదా, మిడ్ నైట్ ఎందుకు వెళ్ళారు వాళ్ళు? అలాగా కొన్ని కొన్ని ఉంటాయి విషయాలు, నేను చెప్తా ఏంటో అర్థమైందా? వాళ్ళ అవసరం కోసం రాజకీయ నాయకులు వాళ్ళ స్వార్థం కోసం జనాల్ని వాడుకుంటూ ఉంటారు. ఎవరి కోణంలో చూస్తే వాళ్ళకి. ఇప్పుడు నిన్న బాలానగర్ దగ్గర నేను వచ్చేటప్పుడు ట్రాఫిక్ వాళ్ళ పోలీసుల వల్ల ఒక వ్యక్తి చనిపోయాడంట, అర్థమైందా?
హ్మ్.
దానికి డిఫరెంట్ డిఫరెంట్ కామెంట్స్ వస్తున్నాయి, అర్థమైందా? ఏం కామెంట్స్ వస్తున్నాయి? కేవలం మీ ట్రాఫిక్ పోలీసుల వల్లే ఒక వ్యక్తి మరణించాడని చెప్పేసి ఒకళ్ళు అంటారు.
హ్మ్.
ఇంకొకళ్ళు ఏమంటారో తెలిసిన, మీరు ఇదే డ్యూటీ, అర్థమైందా, పాత బస్తీలో చేయగలరా అని చెప్పేసి ఒకళ్ళు అంటారు.
హ్మ్.
ఇంకొక ఆయన ఏమంటాడో తెలిసిన, అకారణంగా మీ సిన్సియర్ డ్యూటీ అనేది, అర్థమైందా, అన్ని చోట్ల ఒకేలాగా చేస్తే బాగానే ఉండదు, అప్పుడు మీకు గౌరవించేవాళ్ళు అని చెప్పేసి అంటారు.
హ్మ్.
ఇక్కడ ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళ వర్షంలో కరెక్ట్గానే ఉన్నారు.
హ్మ్.
ఇంకొకళ్ళు అంటారు ఎందుకు మా హిందువుల మీద మీకు ఇంత కక్ష అని చెప్పేసి అంటారు.
హ్మ్.
ఇప్పుడు ముస్లిమ్స్ వచ్చి వాళ్ళు ఏమంటారు తెలుసా, మధ్యలో చనిపోయిన పెట్టుకుని ఇప్పుడు ఈ డ్రామాలు ఇవి అని ఎందుకు మా మీద పడి ఏడుస్తారు ఎందుకని చెప్పేసారు.
హ్మ్.
బట్ ఈ నాలుగు వర్షంలో కూడా నిజం ఉంది, అర్థమైందా?
హ్మ్.
నిజంగా ఈ ట్రాఫిక్ పోలీసులు అనేటోళ్ళు ఇక్కడ చేసిన డ్యూటీ కానీ అక్కడికి వెళ్ళి చేస్తారా? చేయలేరు వాళ్ళు. ఇది నిజమే, ఇది యాక్సెప్ట్ చేయాల్సింది.
హ్మ్.
ఇప్పటికీ పాత బస్సులో కరెంటు బిల్లులు పెండింగ్ ఉన్నాయి, కొన్ని వందల కోట్లు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
కానీ మనకాడేమన్నాయని అనుకో, మీటర్లు పీకేస్తాం, అది దొబ్బేద్దాం ఇది దొబ్బేద్దాం అని కథలు కడతా ఉంటారు. కాబట్టి రాజ్యాంగానికి కానీ రిజర్వేషన్కి కానీ అంబెడ్కర్ గారికి సంబంధం లేనే లేదు. ఆయన ఇంకా చాలా క్లియర్గా చెప్పిండు, ఒక గిరిజన మహిళ దేశానికి రాష్ట్రపతి అయినప్పుడు ఈ రిజర్వేషన్స్ అనేది ఎత్తేయండి అని చెప్పి వెళ్ళిపోయిండు ఆయన.
హ్మ్.
కాకపోతే రాజకీయ నాయకులు వాళ్ళ వాళ్ళ స్వార్థం కోసం దీన్ని పొడిగించుకుంటూ వస్తూ ఉన్నారు ఇప్పుడు. అర్థమవుతుందా?
ఓకే.
సాయంత్రంలోపు ఒక మంచి వీడియో తీసుకొని పెట్టుకో, ఆయన అంబెడ్కర్ గురించి తెలుసుకో, ఆయన గురించి తెలుసుకోకపోతే గూగుల్ ఉంది.
వేరే వీడియో ఎందుకు, ఇదే వీడియో పెడతాను.
ఈ వద్దులే కానీ వేరేది ఏదైనా పెట్టుకో.
ఇదే పెడతాను.
నాకు దీని గురించి పూర్తిగా తెలియదు చరిత్రలో. పోతే కాదు, లిక్కి మొన్న ఏం చెప్పారు తెలుసా? మొన్న లిక్కి బుక్లో నేను ఒకటి చదివిన, మీ ఇష్టమైన పండుగ ఏదంటే లిక్కి ఆన్సర్ రాస్తుంది, రంజాన్ నాకు చాలా ఇష్టమైన పండుగ అని చెప్పేసి రాస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేంది అట్లా రాస్తుంది అని చెప్పేసి అంటే ఏమంటుంది తెలుసా, ఇక్కడ అంతే ఉంది డాడీ, పుస్తకంలో అంతే ఉందని చెప్పి.
హ్మ్. <laughs>
అర్థమైందా? సో, చరిత్ర ఎప్పుడు కూడా వాళ్ళకి అనుకూలంగా రాశారు తప్పితే.
సో, దీన్ని బట్టి తెలిసిందేంటంటే మనకి ఈక్వాలిటీ అనేది బుక్స్ నుంచే రావాలి. పిల్లలు చిన్నప్పటి నుంచి చదువుకునే విషయం దగ్గర నుంచే అన్ని కాస్ట్‌లు ఒకటే, అందరూ ఈక్వల్ అనేది మనకి చిన్నప్పటి నుంచే నేర్పియాలి పిల్లలకి.
మోడీ గారు అదే ప్రయత్నం చేస్తున్నారురా పాపం. ఈ వయసులో కూడా, అర్థమైందా? ఈ వయసులో కూడా ఆయన ప్రయత్నం చేసేది అదే. ఆ సమానత్వం కోసం వాళ్ళు ఇంతవరకు పెళ్ళిళ్ళు చేసుకోవాలా, పెళ్ళిళ్ళు, పెళ్ళాలు, పిల్లలు అంటూ ఏం లేదు. దేశమే నాకు కుటుంబం అని చెప్పేసేసి వాళ్ళ కోసం సేవ చేసుకుంటూ ఉన్నారు వాళ్ళు. అలాంటి ఇప్పుడు మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారిని చూసుకో.
హ్మ్.
అర్థమైందా? అతని కష్టం. అతని గురించి నేను తర్వాత చెప్తా.